జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన,
జై జనసేన. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జనసేన. జై జనసేన. పవన్.
అందరికి నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ పుట్టినరోజు నుంచి జనసేన సైనికుడిగా, పవన్ కళ్యాణ్ గారికి ఆదర్శ తమ్ములుగా, నెల్లూరు జిల్లాలో కాకుండా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడుగా నా ప్రయాణం స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్త దైవంగా, కార్యకర్త సమస్యే నా సమస్యగా అనే నినాదంతో ముందుకు పోతున్న మా అన్నయ్య, మా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల సభ్యత్వం అనేది ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా కానీ, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోయినా కానీ వారికి నేను భరోసాగా ఉండాలి, నాకు తోడుగా ఉండే కార్యకర్తకి నేను ఒక తోడుగా ఉండి వాళ్ళకి సహాయంగా ఉండాలని క్రియాశీల సభ్యత్వాన్ని ఒకటి స్టార్ట్ చేయనప్పుడు ఆ రోజు నుంచి మేము తోడుగా అనేక కార్యకర్తలకి మేము ఈ క్రియాశీల సభ్యత్వం చేయడం జరిగింది. ఒక ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు కడితే వారికి యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్సు ఇవ్వడం జరుగుద్ది. అదే కాకుండా ఈరోజు ఈ క్రియాశీల సభ్యత్వం అనేది ఏంటంటే జనసేన పార్టీలో వారు ఆది నుంచి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తించి వారి సమస్యల విషయంలో అయితేనేమి, వారి బాధల విషయం అయితేనేమి వారికి నేనున్నాను అనే తోడు చెప్పేదే ఈ క్రియాశీల సభ్యత్వం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు తోడుగా ఉండి నాతో మొదటి నుంచి పనిచేస్తున్న నా జేమ్స్ గార్డెన్ మా వాస్తులందరికీ ఈ క్రియాశీల సభ్యత్వాన్ని చేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికి వెళ్ళి వారికి కృతజ్ఞతలు చెప్పి వారికి ఈ సభ్యత కార్యక్రమాలు మేము స్టార్ట్ అయ్యడం జరిగింది. ఈరోజు నలభై ఐదు, రేపు ఇరవై ఐదు, అట్లా నగరంలో సుమారు ఒక ఐదు వందల మంది దాకా నేను చేస్తున్నాను. వారందరికి ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుద్ది. రాబోయే రోజుల్లో ఇంకా అధిక సంఖ్యలో ఈ క్రియాశీల సభ్యత్వం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్.